Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
వినియోగదారుల రక్షణ సమితి పొదిలి శాఖ ఆధ్వర్యంలో స్థానిక పొదిలి మండల పరిషత్ సమావేశ మందిరం నందు సంస్థ అధ్యక్షులు ధన్నాసి రామారావు అధ్యక్షతతో ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా హాజరైన పొదిలి మండల పరిషత్ అభివృద్ధి అధికారి శోభన్ బాబు, మండల విద్యాశాఖ అధికారి నాగలక్ష్మి, విద్యుత్ శాఖ ఏఈ మోహన్ రెడ్డి తదితరులు ప్రసంగించారు. అనంతరం వినియోగదారుల హక్కులు సంబంధించి వినియోగదారుల రక్షణ సమితి నాయకులు, సభ్యులు తదితరులు ప్రసంగించారు. అనంతరం వక్తృత్వ వ్యాసరచన పోటీల విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు.
ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ ఎంపీడీఓ కాన్ఫరెన్స్ హాల్లో వినియోగదారుల హక్కుల గురించి, వినియోగదారుల హక్కుల చట్టం మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో వినియోగదారుడు ఏ విధంగా మోసపోతున్నాడు, ఏ విధంగా మోసపోకుండా ఉండాలి, దానికి సంబంధించిన జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్, రాష్ట్ర స్థాయిలో స్టేట్ కన్జ్యూమర్ కమిషన్, జాతీయ స్థాయిలో నేషనల్ కన్జ్యూమర్ కమిషన్ను ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాని దాని స్థాయిని బట్టి అమౌంట్ పరంగా జిల్లా స్థాయిలో అయితే 25 లక్షలు, 30 లక్షల లోపల, పైబడి కోటి రూపాయల లోపల స్టేటు కమిషన్ లోపల, అంతకు పైమించి నేషనల్ కమిషన్ లోపల దావాలు దాఖలుపరిచి వినియోగదారుడు నష్టపోతే వాడికి ఎలాంటి నష్టపరిహారం చెందాలి, ఎంత మొత్తంలో అతనికి మెంటల్ ఎగోని అండ్ ఫిజికల్ టెన్షన్కి సంబంధించి అతను ఎంత మొత్తంలో నష్టపోయాడు, ఆ నష్టానికి సంబంధించి ఎంతవరకు అతనికి నష్టపరిహారం చెల్లించాలని ఈ మూడు స్థాయిలలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో కన్జ్యూమర్ కమిషన్స్ తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఏ వినియోగదారుడు కూడా మోసపోకుండా సంబంధిత కమిషనర్లో దావా దాఖలుపరిచి వ్యక్తిగతంగా కానీ, లాయర్ ద్వారా కానీ, లేదా చివరికి పోస్టల్ ద్వారా కానీ కేసును దాఖలుపరిచి తద్వారా న్యాయం పొందే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. ఒక వినియోగదారుడు అంటే గర్భస్థ శిశువు నుంచి మరణించేంత వరకు వినియోగదారుడే. ప్రతి దాంట్లో కూడా నేటి సమాజంలో కల్తీమయమైన మన సమాజంలో కల్తీ లేని వస్తువు అంటూ లేదు. కాబట్టి ఈ కల్తీ వస్తువులు తిని ప్రాణాంతకమైన వ్యాధులకు లోనై వినియోగదారులు చనిపోతున్నారు. ప్రతి ఒక్క పౌరుడు కూడా అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్కి లక్షల లక్షల్లో వెచ్చించి ఇప్పుడు వైద్యం చేయించుకునే పరిస్థితి లేకుండా వచ్చింది. కాబట్టి వినియోగదారుడా మేలుకొని ఈ హక్కుల పట్ల ఈ అవగాహన కలిగి ఉండి ఎక్కడా కూడా నష్టపోకుండా ఎక్కడా కూడా జాగ్రత్తతో ఉండి వినియోగదారుడి హక్కులు రక్షణ పొందటికై సమాజంలో ఉన్నటువంటి వినియోగదారుల సంఘాలలో సభ్యులుగా చేరి తద్వారా మీరు న్యాయం పొందవలసిందిగా ఈ వినియోగదారుల హక్కుల సమితి ద్వారా ప్రపంచ వినియోగదారుల హక్కుల సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దాంట్లో సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ అని ఇస్తారు. ఆ బిల్లు తీసుకొని వస్తాం. రాగానే ఇంట్లో పడేస్తాం. అదేదో మా ఒక వస్తువు మనకు పనికి వచ్చింది. సపోజ్ మన దోమల బ్యాట అనుకుందాం, ఆ దోమల బ్యాటు చెడిపోతుంది, అది టెక్నికల్ ఇష్యూ. మళ్ళీ మనం వాడి దగ్గరికి వెళ్ళి అయ్యా నీకు ఇచ్చిన బ్యాట్ చెడిపోయింది అంటే మేమేం చేయలేం అంటాడు, దానికి గ్యారెంటీ లేదు. అలాగే మనం ఒక కిరాణా కొట్టుకే వెళ్తాం. జనరల్గా మనకు తెలిసిన కిరాణా కొట్టుకే వెళ్తాం, పట్టి ఇస్తాం. పట్టి వ్యవహారం ఆయన మనకి ఇస్తాడు, మనకి బిల్లు వేసి ఇస్తాడు. కానీ దాని మీద జిఎస్టీ ఉండదు. మనం అడగం న్యాచురల్గా, మన కిరాణా కొట్టు కదా, ఎప్పుడు తీసుకునే కొట్టు కదా అని మనకు ఆ బిల్లు ఇస్తా తీసుకొచ్చాం. కానీ మనకు వస్తువు పాడైపోతుంది, పురుగు పట్టింది, అది ఇంటికి వచ్చినా చూస్తాం. మళ్ళీ వెళ్ళి అడిగితే నువ్వు జాగ్రత్త చేసుకోవాలి, అందుకు పురుగు పట్టిపోయింది. ఎట్టా రకరకాలుగా వినియోగదారుడు ఎక్కడో చోట ఏదో రూపంలో ఏదో కారణం చేత మోసపోతానే ఉంటాడు. సపోజ్ గోల్డ్ షాప్కి వెళ్ళాం, మనకి ఎప్పటి నుంచో ఒక ఆచార్య గారు స్వర్ణ ఈ బంగారపు ఆచార్య గారు ఉంటారు. ఆచార్య గారు 2 అవసరాలు ఇస్తున్నా చేయండి, మనకు నమ్మకమే. మనం ముడి సరుకు ఇస్తాము, దానికి తగ్గట్టుగా దానికి రాగో ఇంకోటో కలిపి ఆయన వస్తువు చేసి ఇంత అయిద్దమ్మా సరుకు ఇంత అయిద్దా మనకు బిల్లు ముందే ఇస్తాడు. మనం దాని ప్రకారం నమ్మి వస్తాం. మళ్ళీ వేసేటప్పుడు ఆ తూకం వేసి ఇస్తాడు. మనం ఇచ్చిన బంగారానికి అతను కలిపిన ఒక తూక రాగికి అంతా కలిపేస్తాడు. కానీ మనం తీసుకుని వస్తాం, నమ్మకం అంతే. కానీ తర్వాత కొన్నాళ్ళకి అది అరుగుదల వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి అడిగితే ఆచార్య గారు ఏమంటాడంటే రాగి తక్కువైందమ్మా, అందుకని బంగారం తగ్గుదల వచ్చింది అంటాడు. అప్పుడు మనం ఏం మాట్లాడలేం, ఏం ఆచార్య గారు అని కూడా అన్నాం. కానీ ఇప్పుడు ఏదో జ్యువెలర్ షాపులు ఉన్నాయి, 22K అంటారు, 24 క్యారెట్ అంటారు, అన్నీ అంటారు. దాని దగ్గరే మనం తీసుకుంటాం, మనకి ఇష్టమయ్యే తీసుకుంటాం. అది మన బ్యాటరీ వల్ల కావచ్చు, ఇంకోటి వల్ల కావచ్చు. అంటే ఇక్కడ వినియోగదారుడు ఎక్కడో చోట ఎంతో కొంత నష్టపోతూనే ఉన్నాడు.
తీసుకొస్తున్నారు మీరు అందరూ కూడా. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పొదిలి మండలంలో నేను 4-5 మండలాల్లో నేను వర్క్ చేశాను సార్. కానీ పొదిలి మండలంలో ఉన్న మోటివేషన్ కానీ అన్నీ కూడా సార్, లీడర్స్ కానీ ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ కమిటీ సభ్యులు కానీ అంకిత భావంతో పనిచేస్తారు సార్. అది మాత్రం నేను గమనించాను సార్. ఎందుకంటే నేను 4 మండలాల్లో చేసింది వేరు, కానీ పొదిలి మండలంలో ఒక ఎంఈఓగా నేను ఈ పొదిలి మండలానికి వచ్చినప్పుడు ప్రతి విషయం ఇట్లా వినియోగదారుల విషయం కావచ్చు, ఇంకొకటి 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 ఎన్నో మీటింగులకి అటెండ్ అవుతూ కొన్ని మీటింగ్లు అయితే మిస్
గారు మొట్టమొదట వినియోగదారుల హక్కుల గురించి ప్రసంగించడం జరిగింది. ఆ తర్వాత అమెరికా పార్లమెంటు, కాంగ్రెస్ అంటామండి, అమెరికా పార్లమెంటు, అక్కడ ఆయన ప్రసంగించి వినియోగదారుల హక్కులు అనేవి ఉన్నాయి, వాటిని సంరక్షించడం అనేటువంటిది ప్రతి ఒక్కరి, ప్రతి దేశం యొక్క పాలకుల యొక్క బాధ్యత అని నొక్కి వ్యాఖ్యానించారు. ఆ తర్వాత ప్రపంచంలో అనేక దేశాలలో వినియోగదారుల హక్కుల గురించి అవగాహన గురించి చేయాలని దేశ దేశాన అంతర్జాతీయంగా ప్రపంచంలోని ప్రజలందరూ, ముఖ్యంగా వినియోగదారులు, వారు మోసపోతున్నారు అమ్మకందారుల నుంచి అనేటువంటి వారి నుంచి కాపాడాలని, వినియోగదారులు రక్షించాలని చెప్పేసి వారి హక్కుల గురించి ప్రపంచవ్యాప్తంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయంగా ఈరోజు మార్చి 15న ఒక ఉత్సవంగా కార్యక్రమాలు చేస్తూ మన ఈ ప్రజలను, వినియోగదారులను కాపాడుకుంటూ ముందుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన పొదిలి గ్రామంలో కూడా ఒక మంచి కన్స్యూమర్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేటువంటిది ఏర్పాటు చేసినందుకు, మనం కూడా అందులో భాగం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
మనలో కూడా కొంత చైతన్యం అనేది ఉన్నప్పుడే బయట మనం మార్కెట్లో ఏ వస్తువు కొనుగోలు చేసినా నష్టపోకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వస్తువు కొనేటప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక రసీదు తీసుకోండి, బిల్లు. అతను ఏ వస్తువు అయితే మనకి ఇచ్చాడో ఆ వస్తువు పేరు రాసి ఆ షాపు GST పరిధిలో ఉందా లేదా, ఆ షాపు ఓనర్ ఎవరు.